యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
ఈ దినము కొరకైన ధ్యానం ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 7వ వచనము. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. అందరికీ ఉదయకాల శుభములు. మనం ఈ రోజును ప్రారంభిస్తున్నప్పుడు క్రీస్తు రెండవ రాకడ గురించి తెలియజేసే ప్రకటన గ్రంథంలోని ఈ శక్తివంతమైన వచనం గురించి ధ్యానించడానికి కొంత సమయం తీసుకుందాం. ఈ వచనం క్రీస్తు తిరిగి రావడం యొక్క స్పష్టమైన దృశ్యాన్ని చిత్రీకరిస్తుంది. ఇది విశ్వవ్యాప్తంగా కాదనలేని సంఘటన అని ఈ వచనం నొక్కి చెబుతుంది. ఈ వచనం ద్వారా మూడు ప్రాముఖ్యమైన సత్యాలను మనం గ్రహించవచ్చు. మొదటిగా, ఆయన రాకడ యొక్క నిశ్చయత. ఇదిగో ఆయన మేఘారూఢుడే వచ్చుచున్నాడు అని ఈ వచనం ప్రారంభమవుతుంది. ఈ వాక్యము ఊహాగానము కాదు, ఇది ఒక ఖచ్చితమైన ప్రకటన. యేసు తిరిగి వస్తాడని వాక్యము మనకు గుర్తుచేస్తుంది. ఆయన వాగ్దానాలు నమ్మదగినవి. మన దైనందిన జీవితాన్ని మనం గడుపుతున్నప్పుడు దేవుని ప్రణాళిక ముగుస్తున్నదని మరియు ఆయన తిరిగి రావడం ఖాయమనే హామీలో మనం శాంతిని పొందవచ్చు. ప్రతిరోజు నిరీక్షణతో మరియు సంసిద్ధతతో మన నేత్రాలను ఆయనపై నిలిపి జీవించేలా ఇది మనల్ని ప్రోత్సహిస్తుంది. రెండవదిగా, ఆయన ప్రత్యక్షత యొక్క సార్వత్రికత. ప్రతి నేత్రము ఆయనను చూచును. ఆయన రాకడ మరుగైనది కాదు, లేదా కొందరికే పరిమితం కాదు. ప్రతి ఒక్కరూ, అనగా వారు విశ్వాసులైనా లేదా అవిశ్వాసులైనా, ఈ ఘడియకు సాక్షులుగా ఉంటారు. మన పరిస్థితి లేదా నేపథ్యం ఎలా ఉన్నప్పటికీ రాజుగా ఆయన వైభవంగా తిరిగి రావడాన్ని చూడడంలో మనమందరం ఐక్యంగా ఉంటాము. అందరూ ఆయన ఎదుట నిలబడే రోజు రాబోతోందని తెలుసుకుని ఆయన ప్రేమను, సత్యాన్ని ఇతరులతో పంచుకోవాలని మన వాక్యభాగం మనల్ని ఆహ్వానిస్తుంది. మూడవదిగా, మానవ ప్రతిస్పందన. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందరు. ప్రత్యేకించి ఆయనను తిరస్కరించివారు, ఆయనను పొడిచినవారు. క్రీస్తును నిజమైన దేవునిగా గుర్తించిన సందర్భంగా వారు పొందే దుఃఖమిది. క్రీస్తు వైపు తిరగని వారికి ఆయన రాకడ దుఃఖాన్ని తెచ్చిపెడుతుందని తెలిపే ఒక భయంకరమైన మేలుకొలుపు ఇది. విశ్వాసులుగా మనకు ఆ రోజు రాకముందే ఆయన కృపను ప్రజలు మరింత ఎక్కువగా తెలుసుకునేలా సువార్తను వ్యాప్తి చేయడం యొక్క అత్యవసర భావాన్ని రేకెత్తిస్తుంది. ఒక నూతన దినములో మనం అడుగెడుతూ ఉండగా క్రీస్తు రాకడ ఆసన్నమైందని తెలుసుకుని నిండు మనస్సుతో మనం జీవనాన్ని గడుపుదాం.
ఈ వాగ్దానం మన దైనందిన పనులను మరియు వైఖరులను ఎలా ప్రభావితం చేస్తుందో ఆలోచించి విశ్వాసంతో సిద్ధపడి ఉందాం. ప్రేమ మరియు కనికరముతో నింపబడి మన చుట్టూ ఉన్న వారితో ఈ శుభవార్త పంచుకుందాం. అలా అయితే మనము ఆమేన్ అని చెబుదాం. ఆయన చిత్తం నెరవేరునుగాక. ప్రార్థిద్దాం. ప్రియమైన ప్రభువా, మీరు తిరిగి వస్తారని వాగ్దానం చేసినందుకు మేము మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నిన్ను చూడాలని నిరీక్షిస్తూ ప్రతిరోజూ జీవించడానికి మాకు సహాయం చేయి. మీ సత్యాన్ని ఇతరులతో పంచుకోవడానికి మా హృదయాలను మార్గనిర్దేశం చేయండి మరియు మేము చేసే ప్రతి పనిలో మీ ప్రేమను చూపినట్లు సహాయపడండి. భయపడకుండా నీ రాకడ పట్ల సంతోషకరమైన నిరీక్షణతో సిద్ధంగా ఉండేందుకు మమ్మల్ని బలపరచండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము. ఆమేన్.